తండ్రివైన దేవా, ఈ ఉదయకాలమందు మమ్ములను ప్రవేశపెట్టినందున వందనాలు సమర్పించుకొనుచున్నాము తండ్రి. దేవా, మా జీవితకాలమంతా నీ సంపూర్ణ కాపుదల మాకు దయచేయండి ప్రభువా. దేవా, ఈ రోజంతా కూడా మేము మిమ్ములను మహిమపరిచే బిడ్డలుగా ఉండేటట్లుగా దీవించు తండ్రి. దేవా, సాతాను మా దీక్షను పాడు చేయుటకు ప్రయత్నించి మా కళ్ళకు చెడు చూపించి చెడ్డ ఆలోచనలు పట్టించకుండా మీ కృప మాకు దయచేయండి దేవా. సాతాను మా చెవులకు చెడు మాటలు వినిపించి మా హృదయాలను మార్చి మమ్మలను పాడు చేయకుండా మీ కంచులో భద్రపరచండి దేవా. మాకు నీ నీతిని బోధించి మేము చెడ్డ పనులు చేయకుండా మా చేతులు త్వరపడనీయకుండానట్లు మీ సహాయము మాకు దయచేయండి దేవా. త్వరపడి మా పాదములు చెడు మార్గంలో నడవకుండా ఉండేటట్లు నీ నిబంధన మాకు గుర్తు చేసి మమ్మల్ని కాపాడండి దేవా. అనుక్షణము నిన్ను ధ్యానించుచు మా పనులు చేసుకుంటూ ఎటువంటి చెడు మార్గంలో ప్రవేశించకుండా నిన్ను మహిమపరిచే బిడ్డల వలె ఉండేటట్లుగా మీ దేవదూతలను మాకు కాపుదలిచి ఈ రోజంతా రక్షించమని యేసు పరిశుద్ధ శక్తిగల నామంలో మిక్కిలి అడిగి వేడుకుని ప్రతిదీ పొందుకున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.